ఆ దినమున గాలి, ఇది దేవుని ఆత్మకు సూచనగా ఉన్నది. బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా అక్కడికి వచ్చినది. అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్ని భాషలతో మాట్లాడసాగింది. అందరూ కూడా వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. మరి ఆ అక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు ఇతర వ్యక్తులకి అర్థమైనది. వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములు వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. ఈ అన్య భాష అంటే ఎవరి భాష కాదు. వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. మన భాషలు అంటే అక్కడ ఉన్నవారు మాట్లాడేది ఇంకొకరికి అర్థమవుతూ ఉన్నది. వారు వారు మాట్లాడే భాష వారు వారు వివిధ దేశాల నుండి వచ్చిన వారు, ఈ పదహైదు ప్రాంతాల నుండి వచ్చినారు, పదహైదు భాషలు. వారు ఒక వ్యక్తి మాట్లాడే భాష ఇంకొక వ్యక్తికి అర్థమవుతున్నది, ఇంకొకరు మాట్లాడే మాట ఇంకొకరికి అర్థమవుతున్నది. శిష్యులు పరిశుద్ధాత్మ ఆధీనంలో వారు ఉన్నారు.